నమస్తే అండి, welcome to Devi Fashions. నా పేరు దేవి. ఈరోజు చూపించే కలెక్షన్స్ మొత్తం వచ్చేసరికి మంగళగిరి పట్టు అండి, డిజిటల్ ప్రింట్తో ఉంది. ఈరోజు మొత్తం మంగళగిరి పట్టులో మనకి డిజిటల్ ప్రింట్లో కలర్స్ అన్నీ చూపిస్తాను. ఒక్క శారీ ఓపెన్ చేసి మిగతా అన్ని కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఉంది శారీ అంతా. ఇది వచ్చేసరికి పళ్ళు. మనకి
మనకి పై బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్తో వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి మనకి పెద్ద బార్డర్తో ఉంటుంది. Mangalagiri all over digital prints ఉంటాయండి. మనకి మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్తో ఉంటుంది. ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇవన్నీ పట్టు శారీస్ కదా, నలిగిపోతాయి, అందుకని ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మిగతా అన్ని ఓన్లీ ప్రింట్స్ చూపిస్తాను. మీరు ఎవరైనా కావాలనుకుంటే ఫోటో పెట్టుకుంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి లైట్ డిజిటల్ ప్రింట్తో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఇస్తాడో ఆ కలర్తోనే బ్లౌజ్ అనేది ఉంటుంది. ఓవరాల్ బాడీ మొత్తం మనకి డిజిటల్ ప్రింట్తోనే ఉంటుందండి. దీంట్లో ఎవరైనా కావాలనుకుంటే కలర్స్ ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసరికి మనకి శారీ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఓపెన్ చేయట్లేదండి నేను ఏ శారీ కూడా, ఎందుకంటే మేము మీరు ఫోటో పెట్టుకున్నాక నేను ఓపెన్ చేసి పిక్చర్ చూపిస్తాను మీకు బ్లౌజ్ అయ్యి ఎలా వచ్చినాయి అని. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషను. శారీ అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉంటుందండి. డిజిటల్ ప్రింట్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి, ఒక్కొక్క శారీలో ఒక్కోలాగా వచ్చినాయి అండి. ఇది వచ్చేసరికి యాష్ కలర్ అండి, లైట్ యాష్ కలర్ వచ్చింది. దానికి మనకి గోల్డ్ బో జరీ బార్డర్తో ఉంది. ఇది వచ్చేసరికి లైట్ కలర్ అండి, లైట్ ఎం లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అన్నీ సింపుల్గా చూపించేస్తున్నానండి. ఎవరైనా కావాలనుకుంటే నాకు పిక్చర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే కనుక మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ నేను ఫుల్ పిక్చర్ ఇస్తాను. ఇది వచ్చేసరికి వైట్ కలర్, వైట్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషను. ఇంకోటి వచ్చేసరికి డార్క్ కలర్ అండి. ఇది బాగా డార్క్ కలర్ ఉంది. డార్క్ కలర్ మీద మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ కలర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వచ్చినాయండి. ప్రింట్స్ ఒక శారీకి ఒక శారీకి సంబంధం ఉండదండి. ఏ ప్రింట్కి ఆ ప్రింట్ వేరువేరుగా ఉంటుంది. శారీకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీకు ప్రింట్స్ ఏ నచ్చితే అవి నాకు స్క్రీన్ షాట్ పెట్టుకోండి. ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషను. ఇది వచ్చేసరికి వైట్ అండి. వైట్ గోల్డ్ కలర్ జరీ కాంబినేషన్తో వచ్చింది. ఇదైతే ఎమరాల్డ్ గ్రీను. ఇది వచ్చేసరికి మొత్తం ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్తో ఉందండి. ఇది వైట్ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ చాలా లైట్ కలర్, చాలా డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది ఇది కలర్ కాంబినేషన్.
ఇది ఆఫ్ వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. దీంట్లో డార్క్, లైట్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి యాష్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి.